హాయ్ అన్న, welcome to my channel. మనం మళ్ళీ తిరుపతి పొట్టేళ్ళ సంతకు వచ్చినామన్న. ఈ సంత పేరు వచ్చి తిరుపతి రాయల చెరువు పొట్టేళ్ళ సంత అన్న. ఇది వచ్చి అన్నమయ్య సర్కిల్కి ఇంకా ఎంఆర్పల్లి సర్కిల్కి రెండింటికి దగ్గరగా ఉంటుందన్న. ఇక్కడికి బ్రీడింగ్ పొట్టేళ్ళు వస్తాయంటే చిన్న సైజ్ పొట్టేళ్ళు వస్తాయన్న. అలాగే ఇంకో విషయం, మన ఛానల్కి 1500 సబ్స్క్రైబర్లు వచ్చినారన్న. చాలా thanks ఎంత బాగా సపోర్ట్ చేస్తానందుకు. అలాగే అన్న, నా ఛానల్ నుంచి కానీ నా వీడియోల నుంచి కానీ మీకు ఎటువంటి హెల్ప్ కావాలన్నా నేను చేస్తానన్నా. అంటే బయట వాళ్ళ దగ్గర నుంచి కూడా మీకు ఏమైనా హెల్ప్ కావాలంటే నేను చేసి పెడతానన్నా. ఓకే అన్న, ఇప్పుడు మీరు చూస్తుంటే ఈ ఆటలు వచ్చి మనం 400లతో కొన్నామన్న. ఇవి మొత్తం ఐదు ఆటలు కొన్నాము. ఇక్కడే తూకం వేసి ఇక్కడే ఇచ్చేస్తారన్న. ఈయన పేరు వచ్చి రియాజ్ భాయ్. మనం వారం వారం యాటలు తీసుకుంటాము. దీన్ని క్లియర్గా చూపిస్తాను చూడండి.
12 केजी पानी पी पाया सर ना।
हाँ, 4-5 किलो पानी पिला को।
बियर बोतल लेकर पानी पिला डालना, अच्छा दिखते बकरे।
कितना है बेटा?
मुंबई भैया।
पटना?
पटना।
అవునా, చూడు. ఇప్పుడు మీరు చూస్తుంటే మేకలు వచ్చి జత 21,000 చెప్పుండారన్న. ఇది తిరుపతి వాళ్ళు అడుగుతున్నారు. ఎందుకంటే మనం మేకలు గొర్రెలు కోయం కాబట్టి కొంచెం దీనికి దూరంగా ఉన్నామన్న. దీన్ని జత మొత్తం అయితే 70,000 చెప్పుండారు. వాళ్ళ లాస్ట్ వీడియో చూడండి, వాళ్ళు ఎంత రేట్ చెప్తారు, రైతులు ఏం రేట్ చెప్తారో మీకే తెలుస్తుంది.
ఉండు, ఇంకెంత ఇమ్మంటావు? నీ సుప్పు చెప్పేది నువ్వు. నేను పట్టుకోలే, అవును. నువ్వు నష్టపోకూడదు, నేను నష్టపోకూడదు. మరి నా మాట విను, పని.
ఇదేం చెప్తావు ఒకటి?
ఎంత ఇమ్మంటావు చిన్నడా? నువ్వు లాస్ట్ పేరు ఎంత ఇమ్మంటావు?
దాదా, చాలు వదిలేదా?
చెప్పియా, రెండు, నాలుగు చెప్పియా. ఒకటి, పూరా దాల్ భయ్యా. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఏమి చెప్తావు? ఆరు చెప్పు.
70,000 వేసుకో.
70,000 అంటే 11,000 ఒకటి.
అన్న, ఇప్పుడు మీరు చూస్తుంటే పొట్టేళ్ళు వచ్చి మనం అడగతామన్న. దీని వాళ్ళు వచ్చి 22,000 చెప్పున్నారన్న జత. కాటాకు అడగతా అంటే కాటాకి ఏమని అంటున్నారు, అందుకే మనం దీన్ని అడగలేదు.
ఇప్పుడు మీరు చూసే యాట్లు వచ్చి ఇవి కదిరి యాట్లన్నా. ఇవి మనం అడగతున్నాము. వాళ్ళు వచ్చి కాటాకి ఇస్తాను అంటున్నారు. మనం వచ్చి 12,000తో అడగతున్నాం అన్న. ఒక్కొక్క ఏట జత వచ్చి మనం 24,000తో అడగతున్నాము. ఒకటి వచ్చి 12,000తో అడగతున్నాము. వీటిని వాళ్ళు రైతులు ఏం రేట్ చెప్తారు, మనం ఎట్ట కొంటాము అని చెప్పేసి మీరే చూడండి.
కాటాకి వద్దులే నాయన, తగ్గి కొవ్వు ఎక్కువ వచ్చేస్తుండే.
ఈ రావు.
ఏ రావాలి.
ఈ రావుయా.
రాకపోతే పెట్టుకోండి, అరవద్దు. రాకపోతే పెట్టుకొని నిన్నేమన్నా బలి తెచ్చుకొని పుడుతున్నావా? తెచ్చుకొని పుడుతున్నావు ఏమన్నా ఆట కాదు నైనా, మిమ్మల్ని ఎత్తుకొని పుడతా ఉంటే నువ్వు బాధపడాలా?
తిట్లు అడిగాను నాయన. పువ్వు రావు అని చెప్తాను నాయన.
అయ్యో, ఏదైనా చెప్పి అంటే చెప్తాను, లేదంటే పాప.
అడుగు నాయనా.
నీకు నచ్చింది ఇయ్యి. 12,000 పెట్టి ఇవ్వనా? ఇక 13,000 పెట్టిస్తావా?
అలా నాయన.
సన్నడే కదా ఇది, ఇదన్నా.
అదే పట్టుకో, ఏది నీకు నచ్చింది పట్టుకో.
నువ్వు చెప్పినా వేసుకో, పోతా ఉంటే దుడ్డు ఇచ్చేసి.
సరే నాయన, నీకు నచ్చింది పట్టుకో.
ఏంటిరా?
తూకానికే లేదు.
చూస్తుంటే యాట్లు వచ్చి 26,000 చెప్పున్నారన్న జత. కానీ దీన్ని మనం కొనలేదు, ఎందుకంటే మనం అడుగుండే ప్రతి ఆటని కొనలేం కదన్న. ఇది కొంచెం హై రేట్లో చెప్పున్నారు కాబట్టి దీన్ని మనం కొనలేదన్న. దీన్ని క్లియర్గా చూపిస్తాను చూడండి.
హలో.
అడుగుంటే మళ్ళీ
27.5 చెప్పిన.
అదే పిల్లలు ఎంత చెప్తున్నారు? 16.5, 17 చెప్తున్నారు.
ఇచ్చేదే 100, 200 తగ్గిస్తా. 27.5లో. 500 తగ్గిస్తా. 13.5 వేలు ఏట. 1500 తక్కువ 15,000కు ఏటకు 13.5 వేలు ఏట.
500 ఇస్తావా?
ఇప్పుడు మీరు చూసండి యాట వచ్చి సంత మొత్తానికి పెద్ద సైజ్ యాటన్న, అంటే 30 కిలోల పైన వచ్చే యాటన్న. దీన్ని వచ్చి వాళ్ళు 24,000 కడగతున్నారన్న, వీళ్ళు వచ్చి 27,000 చెప్తున్నారన్న. దీన్ని క్లియర్గా చూపిస్తాను చూడండి. రైతు ఏం రేట్ చెప్తారో కూడా దీంట్లోనే వస్తుంది చూడండి.
ఇంకేదన్నా బెటర్ తీసుకోవాలా?
ఇంటికానే అడిగినారు 24 దాకా.
అన్న ఇప్పుడు మీరు చూస్తుంటే జత ఆట వచ్చి ఇది 31,000 చెప్పున్నాడు అన్న రైతు. మనం వచ్చి ఏం అడగలేదు, ఎందుకంటే రేట్ కొంచెం ఎక్కువ రేట్ చెప్పున్నారు. కేజీ వచ్చి 1000 రూపాయలు పడే రేట్ చెప్తున్నారు. వీటిని మీరే చూడండి.
లేవా? ఇవి లేవు, కూరలేవా?
ఏం చెప్తున్నా?
కూరలు అనేసి చెప్పండి, బేరం కాడ కావాలంటే అడుగు. 33 చెప్పినానయ్యా.
ఇచ్చేది
30 కడుగుతున్నారా?
30 కడతా ఇచ్చేయచ్చు కదా.
నేను ఇలా ఇచ్చేసాను. 30 పైన ఎంత వచ్చినా ఇస్తానన్నా.
అన్న ఇప్పుడు మీరు చూస్తుంటే మేకపోతులు వచ్చి ఒక్కోటి 11,000 చెప్పున్నారన్న. ఇవి మొత్తం మూడు ఉన్నాయి. వీళ్ళు అడుగుతున్నారన్న. వీటిని మీరే చూసి మీ ఎంత రేట్ ఇవ్వచ్చో మీరు.
సరే, ఒక 100 తీసుకోపోయా, ఒక 100 తీసుకో. లేదు, 100 తీసుకో, తీసుకోపో. ఏంటి అడిగావు? నాకు బోడి కావాలా? కాదు, మాకు బోడి కాదు. నేను ఒక 100 వాళ్ళు అడగాలి, మేము అడగాల్సిందిలే. 5 కిలోలు కదా కాటా పెట్టుకోపో. కాటా కూరలు కదా కాటాకి కాటాకి అయ్యా. నేను నాకు బోడి కానీ ఒక 100గా తగ్గించుకోని. నేను ఏడ 100 ఏడ 100? నేను చెప్పింది అదే. చూసుకో బాబా, ఏం లేదు, చూసుకో. లేదు, అది లేదు, మచ్చ కాదు, కాడకి కాడ కాదు, కాదంటే చూసుకో, చూసుకో, చూసుకో. ఇప్పుడు కాదు, చూసుకో. కాడంటే కాదంటే చూసుకో. సరే, నేను వీడియో మీకు.
అన్న ఇప్పుడు మీరు చూస్తుంటే అట్లా వచ్చి ఒరిజినల్ నెల్లూరు జుడిపి పిల్లల కిందకు వస్తాయన్న. అన్ని బ్రీడింగ్ పొట్టేలు పిల్లలు అన్న. వీటిని మనం రేట్లు అడగలేము, ఎందుకంటే వాళ్ళు రేట్లు అడిగేసి వెళ్ళిపోతే కొంచెం వాళ్ళు అరస్తారన్న. అందుకని చెప్పేసి వీటిని రేట్లు మేము చెప్పలేకుండా ఉన్నాను. దీనికి.
మంచి రావాలి కావాలి ఉండు.